హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. సో మాస్ మహారాజా గారి సినిమా ఈగిల్ అయితే వచ్చేసింది. సో ఈ సినిమా ఎలా ఉంది? మాస్ మహారాజా అనుకున్నా అంటే ఆ లెవెల్కి ఆ రీచ్కి ఆ సినిమా చేరుకుందా లేదా? ఇంతకీ ఆయన అసలు ఆ సినిమాలో ఈసారి అయినా అంటే కలెక్షన్స్ పరంగా ఎలా ఉండబోతుంది ఏంటి చర్చించడానికి, అంటే ఆ review చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు. నమస్కారం.
నమస్తే.
సో ఇప్పుడైతే మన మాస్ మహారాజా గారి సినిమా అయితే వచ్చేసింది ఈగిల్. సో ఈగిల్ ఎలా ఉంది అంటే మాస్ మహారాజా కెరియర్లో అంటే మొన్నటి నుంచి అంటే ధమాకా తర్వాత సినిమాలు అయితే చాలా వరకు ఆడలేదు అని అనుకున్నంత రీచ్ అయితే వెళ్ళలేదు. సో ఈగిల్ ఇక్కడ నాకు ఒక మైల్ రాయి అయిపోతుందా తన కెరియర్లో, లేకపోతే ఎలా ఉండబోతుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ధమాకా తర్వాత, క్రాక్ తర్వాత ఇట్లాంటివన్నీ పోలిస్తే, టైగర్ నాగేశ్వరరావు తర్వాత ఇట్లాంటివన్నీ పోలిస్తే raviteja గారి సినిమాలు ఎలా ఉన్నా కూడా జనాలు చూస్తారు. అది అవుట్ అండ్ అవుట్, ఇంకా అంత పెద్ద ఫ్యాక్ట్ అది. సీరియస్లీ అది ఒక రోజు ఆడని, రెండు రోజులు ఆడని, కథల విషయం ఉండని ఉండకపోని, కథల విషయం లేకపోతే ఆ డైరెక్టర్ బాగా తీయలేదు, డైరెక్టర్ ఇలా చేశాడు, ఇలా కాకుండా అలా ఉంటే బాగుండేమో అనుకుంటారు. కానీ raviteja గారి సినిమాలు ఎలా ఉన్నా చూస్తారు. అదొక ఫ్యాక్ట్ అది, అంతే. ఇంకా దాన్ని ఏం చేయలేము. ఇకపోతే సినిమా బాగుందా బాగాలేదా, raviteja గారికి సెట్ అయిందా కాలేదా, ఎంటర్టైన్ చేసిందా లేదా అనేది నెక్స్ట్ మాట్లాడుకోవాలి. నెక్స్ట్ క్రాక్ అనే ఒక సినిమా వచ్చిన తర్వాత అంటే అది పెద్ద బ్లాక్ బస్టర్, ధమాకా కూడా మంచి బ్లాక్ బస్టరే, కానీ క్రాక్ ఆ ఇంపాక్ట్ వేరు బాగా క్రియేట్ చేసింది.
అవును.
Tiger Nageswararao is an excellent cinema. దాన్ని ఆ మాత్రం బడ్జెట్లో ఆ మాత్రం గ్రాఫిక్స్తో చూపించడం అనేది చాలా గ్రేట్ బేసికలీ చెప్పాలంటే. కాకపోతే కొంతమందికి కన్విన్స్ అయ్యారు, కొంతమంది కన్విన్స్ అవ్వలేదు. ఇకపోతే చాలామంది ఒక దొంగ గురించి మాకు అంత గొప్పగా ఎందుకు చెప్తున్నారు, కథలో ఇంకేదో చేశారని ఏదో అన్నారు. ఇక మనం అసలు విషయానికి వద్దాం. ఈగిల్ ఈగిల్ సినిమాని raviteja గారి కెరీర్లోనే the best cinema అన్నట్టుగా తీసుకొచ్చారు. అఫ్కోర్స్ ప్రతి సినిమాని అలాగే చెప్తారు హీరోకి, కానీ అట్లా కాదు, ఈయనకు మాత్రం కంప్లీట్ raviteja గారి హిస్టరీలోనే కెరీర్లోనే ఇది ఒక సంథింగ్ డిఫరెంట్ సినిమా, ఇప్పటివరకు ఎప్పుడు ట్రై చేయలేదు లాగా బాగా ప్రమోషన్స్ చేసుకుంటూ వచ్చారు. అండ్ ఆ టీజర్ ట్రైలర్లో కూడా చూపించినటువంటి ఆ ఇంపాక్ట్ అందరికీ అబ్బా ఏంటా అనిపించింది. ఆ డైలాగ్స్ మన మణిబాబు కర్ణం రాసినటువంటి ఆ రెండు మూడు డైలాగులు ట్రైలర్లో చూసినప్పుడే అందరూ అబ్బా ఏంటో ఏదో ఉంది అనిపించింది. సరే సంథింగ్ ఇంకా సినిమాలోకి వెళ్దాం. ఇక కథ విషయానికి వస్తే కథ కంప్లీట్లీ మన అనుపమ పరమేశ్వరన్ నరేట్ చేస్తుంది. నేను స్పాయిలర్ అలర్ట్ ఇస్తున్నాను అనుకున్నా మంచిదే, కానీ దీని గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ సినిమా గురించి మనము లో అదేంటిది సస్పెన్స్లు చెప్పినా చెప్పకపోయినా, కథ చెప్పినా చెప్పకపోయినా ఖచ్చితంగా చూస్తారు జనాలు. కానీ మాట్లాడకుండా అయితే ఉండలేము.
అంటే అంత అంటే అదే అంటే ఇంతకుముందు raviteja గారి కెరియర్లో అసలు తీయనటువంటి సినిమా ఈగిల్ సినిమా అనుకోవచ్చా?
అది దాని అదే అవును. సో నేను నేనైతే చెప్పాలని అనుకుంటున్నా, ఈ అమ్మాయి వర్షన్లోనే నరేషన్ అంతా ఉంటుంది.
ఓకే, హీరోయిన్ పార్ట్.
అంటే సింపుల్గా చెప్పాలంటే అనుకోకుండా ఎక్కడికో వెళ్ళింది, ఏదో కొంటా ఉంటే అరే బాగుంది క్లాత్ అనుకుంటుంది, అరే ఈ క్లాత్ అందరికీ అందుబాటులోకి వస్తే ఎంత బాగుంటుందో అనుకుంటుంది. దాన్ని ఎక్కడైతే ఆ చేనేత కార్మికులు ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అరే ఈ క్లాత్ని మొత్తం ప్రపంచం అంతా అదే అందరూ వేసుకుంటే బాగుంటుంది, స్కిన్లు సూపర్గా ఉంటాయి అన్నట్టుగా ఒక ఫీలింగ్. నేను కొంచెం అలా ఇలా చెప్తున్నా కానీ అర్థం చేసుకో అని అనిపించే టైంలో దీని ఆ తండ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఒకరు ఒక మనిషిని దేవుడిలా కొలుస్తూ ఉంటారు.
ఓకే.
దీన్ని బాగా పాపులర్ చేయడానికి కృషి చేసినటువంటి ఒక వ్యక్తి అని ఒక వ్యక్తి గురించి తెలుసుకుంటుంది. ఆ వ్యక్తి గురించి ఆర్టికల్స్ అన్నీ రాసేసి మొత్తం ప్రపంచానికి తెలియజెప్పాలనుకుంటుంది. ఈమె ఒక ఇన్వెస్టిగేషన్ జర్నలిస్ట్, వాళ్ళకి ఏదైనా కొత్త విషయం దొరికితే ఆగరు కదా, ఉత్సాహం ఉంటుంది, అందరికీ చెప్పాలి. సో కరెక్ట్ ప్రింట్ అయ్యే టైంలో సిబిఐ లాంటి వాళ్ళ రంగంలోకి దిగి అసలు ఆ పత్రిక విడుదల కాకుండా అడ్డుకుంటారు. అదేంటి, ఒక తండాలో ఉండేటువంటి ఒక మనిషికి, ఆ పేరు సహదేవ్ శర్మ వర్మ, ఆయనకి అసలు ఇంత ఏంటి, అసలు ఏం జరుగుతుంది, who is he, what did he do అనేది కథ బేసికలీ. ఇక raviteja గారి క్యారెక్టరైజేషన్ విషయానికి వస్తే యాక్చువల్గా వీళ్ళు ఏం చెప్పాలనుకున్నారంటే, రీసెంట్లీ ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను. మన అమెరికాలో కూడా మన తెలుగు విద్యార్థులపై దాడి జరిగి అంత దోచుకున్నారు, ఇట్లాంటివన్నీ కొన్ని ఉన్నాయి.
అవునవును
అట్లాంటి రియలిస్టిక్ ఇన్సిడెంట్స్కి ఇన్స్పైర్ అయి తీసాడా కార్తిక్, లేకపోతే తను అనుకున్న వీళ్ళు షూటింగ్ ఎప్పుడో చేశారు, మధ్యకాలంలో కూడా చాలా జరిగాయి, ఏంటో తెలియదు.
అవునవును.
కానీ చాలా న్యాచురల్గా, పద్ధతిగా, నీట్గా ఇట్లాంటి సినిమాని కన్విన్స్ చేయడము అసలు నేను చెప్పాలంటే ఉద్దండులైనటువంటి డైరెక్టర్స్ కూడా they can't.
Okay.
ఎందుకు చెప్పాలంటే సి ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ మహామహా మణిరత్నము పొన్నియిన్ సెల్వన్ని కూడా కన్విన్స్ చేసే విధానంలో కొంచెం కదా, అంటే చాలా పెద్ద విషయాలు చెప్పేటప్పుడు జనాల్ని కన్విన్స్ చేయాలి.
అవును, తడబడ్డారు
ఇక్కడ కూడా చాలా పెద్ద విషయం ఇది. అంటే అక్రమ ఆయుధాలు అక్రమ ఆయుధాలు తయారు చేస్తారు కదా, దానివల్ల ఇప్పుడు ఆయుధాలు మంచోళ్ళ చేతిలో ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ బార్డర్లో ఉంటే సైనికుల చేతిలో ఉంటే దేశానికి అవసరం, చెడ్డోళ్ళ చేతికి వెళ్తే ఏవేవో అయిపోతూ ఉంటాయి, ఎవరిని పడితే వాళ్ళని విచక్షణ రహితంగా కాల్చి పడేస్తూ ఉంటారు.
అవునవును.
ఇట్లాంటివన్నీ చూసాం. ఆ మనిషి అక్రమ ఆయుధాలని కట్టడి చేయడానికి అంటే అసలు వాళ్ళ వాళ్ళ దగ్గర ఆయుధాలు దోచుకుంటూ ఉంటాడు అనమాట.
ఓకే, ఎవరైతే చేస్తారో వాళ్ళ దగ్గర నుంచి
విలన్స్ వాళ్ళ దగ్గర ఆయుధాలు దోచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు.
ఓకే.
వీళ్ళు అనుకుంటారు అంత ఆయుధాలు వీడు దోచుకెళ్తున్నాడంటే ఆడు ఇంకెంత పెద్ద క్రిమినల్ అని చెప్పి వాళ్ళని వెతుకుతారు. తర్వాత సంగతి అతనికి ఒక మోటివ్ ఉంటుంది, ఈ ఆయుధాలన్నీ కలెక్ట్ చేసి వెళ్తారు. అంటే వాళ్ళ దగ్గర ఉండొద్దు, విలన్ల దగ్గర అక్రమ ఆయుధాలు ఉండకూడదు. ఎందుకంటే తనకు రీజన్ ఉంది, కొన్ని అనుకోని కారణాల వల్ల కావ్య రచన వల్ల ఆవిడ చనిపోవడం జరుగుతుంది. దానివల్ల అతను ఏదో అంటే ప్రతిదానికి ఒక మోటివ్ అనేది ఉండాలి కదా. సో అలా ఇంతే.
ఇక నేనేం చెప్పానో ఏం చెప్పలేదో నాకు తెలియదు, కానీ సినిమా గురించి మాట్లాడుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు నీకు ఒక విషయం చెప్పను. ప్రతి విషయంలో మనకి ప్రతి సినిమాలో స్టార్టింగ్ హీరోని ఇంట్రడ్యూస్ చేస్తారు, కొంచెం టైం తర్వాత బిల్డప్ బిల్డప్ ఇచ్చి హీరోని ఇంట్రడ్యూస్ చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన ఎవడు, ఏం చేస్తున్నాడు, ఎందుకు అనేది సస్పెన్స్ ఇంటర్వెల్ పెట్టి తర్వాత దాన్ని డెవలప్ చేసుకుంటూ క్లైమాక్స్కి వెళ్తారు. లాస్ట్ వరకు హీరో ఎలివేషనే ఉంటుంది తప్పితే ఆయన అసలు ఎవరు, ఎక్కడున్నాడు, ఏంటి ఏమీ తెలియదు. అయినా సరే కన్విన్సింగ్గా సినిమాని తెరకెక్కించడం అనేది చాలా గ్రేట్. అండ్ ఇకపోతే raviteja సినిమాలలో మనం కామెడీ ఎక్స్పెక్ట్ చేయాలి, raviteja గారు అంటేనే ఏదో ఒకటి ఉండాలి అని.
హ్మ్. అంటే ఆయన టైమింగ్ బాగుంటుందని చెప్పేసి అందరూ
బట్ దాన్ని మనకి నిన్న హనుమాన్లో ఆయన తీర్చేశాడు, అఫ్ కోర్స్ వాయిస్ ఇచ్చేసి.
వాయిస్ ఓవర్ ఇచ్చేసి.
ఇకపోతే ఇప్పుడు అంటావా ఎంత raviteja గారు సీరియస్గానే జస్ట్ ఆయన డైలాగులు చాలా తక్కువ, ఆ ఉన్నలో ఉన్నంత డైలాగులు కూడా మణిబాబు కన్నం రాసినటువంటి డైలాగులు ఎక్సలెంట్ అసలు, అబ్బా అనిపిస్తుంది.
హ్మ్.
కొన్ని కొన్ని గ్రాంధిక భాష వాడినప్పటికీ కూడా పర్వాలేదు అనిపిస్తుంది, అది కూడా కన్విన్సింగ్గా ఉంటుంది.
Okay.
And next Srinivas Reddy and మన అమృతం అప్పాజీ వీళ్ళు ఉన్నారు.
హ్మ్.
raviteja సినిమాలో శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడంటే ఎలాంటి కామెడీ ఎక్స్పెక్ట్ చేయొచ్చో మనం తెలుసు. వాళ్ళ ట్రాక్ అజయ్ ఘోష్ వీళ్ళ ట్రాక్ కొంచెం బాగుంటుంది.
అవును.
అండ్ కొన్ని మిగతా పాత్రల గురించి మాట్లాడుకున్న ఎవ్రీబడి did well job. అంటే తక్కువ పాత్రలు ఉన్నప్పటికీ కూడా అందరూ మంచిగా చేశారు. నవదీప్కి చాలా రోజుల తర్వాత ఒక మంచి రోల్ పడింది.
నవదీప్‌కి. ఓకే.
అంటే చిన్న రోల్ అయినా సరే చాలా మంచి ఉంటాడు, కథంతా ఉంటాడు, మంచి రోల్ పడింది. అండ్ అంటే చెప్పుకోవడానికి ఇంకంతే, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ పాత్రల పరిధి మేరకు చాలా బాగా చేశారని చెప్పుకోవచ్చు.
హ్మ్. అంటే హీరోయిన్ క్యారెక్టర్ అవ్వచ్చు మనకి ఇప్పుడు.
అండ్ అనుపమ పరమేశ్వరన్ క్యారెక్టర్, ఈమె ఈమెకి యాక్టింగ్కి పెద్ద స్కోప్ లేదు, ఏదో వెతుక్కుంటూ వెళ్ళడమే ఈమె పని.
ఓకే.
సినిమా అంతా ఈమె నరేట్ చేసినట్టుగానే ఉంటుంది, మొత్తం కనిపిస్తుంది.
హ్మ్.
కానీ పర్లా ఉన్నలో ఉన్నంత సెటిల్డ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది.
ఓకే.
కాసేపు అయినా కావ్య థాపర్ బాగా చేసింది.
హ్మ్.
raviteja గారి గురించి ఇప్పుడు ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి.
హ్మ్.
ఓన్లీ లుక్స్ అంతే, కేవలం కంటి చూపుతోనే కథంతా నడిపించేశాడు అసలు.
ఓకే. హ్మ్.
అంటే ఆ స్థాయి నటుడికి మాత్రమే సాధ్యం ఇట్లాంటివన్నీ, మామూలు నటు నటులకు తెలియదు, రాదు కూడా.
హ్మ్.
నేను చెప్పాలంటే కూడా ఆ స్థాయి నటులు అంటే ఎక్కడి నుంచి వచ్చాడు raviteja, ఎన్ని సినిమాలు చేసి వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎంత ఎన్ని క్యారెక్టర్లు చేసి వచ్చాడు, ఎంతమందికి వాయిస్లు ఇచ్చాడు, డబ్బింగ్లు ఇచ్చాడు, ఎన్నో చేశాడు కదా.
హ్మ్. రైట్.
పర్ఫెక్ట్ ఆర్టిస్ట్ అసలు. ఒక యాక్టర్ అంటే ఇలా ఉంటాడా అని అనిపించేగా అసలు ఎంత చెప్పినా తక్కువే.
హ్మ్.
అండ్ ఇక అందరూ కూడా బాగా చేశారు. ఇక టెక్నికల్ వాల్యూస్ విషయానికి వస్తే ఇందాక ముందు నుంచి మాట్లాడుకున్నటువంటి మణిబాబు డైలాగ్స్ బాగున్నాయి.
అవును.
అండ్ కార్తిక్ కెమెరా పనితనం గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. Is wonderful cinematographer.
హ్మ్.
ప్రతి ఫ్రేమ్ని కూడా ఎంత అందంగా, అంటే ఇక ఆయన మనసు పెట్టి, ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ ఆయన స్వతహాగా ఎడిటర్ కూడా ఆయన సినిమాలకి, ఏది కత్తిరించబుద్దాం, సినిమా మూడు గంటలు ఉన్నా సరే పో అని వదిలేస్తాడు.
అవునవును. అవును. హ్మ్. నాల్ అవును. అవును. అవును.
అంటే వాళ్ళకు టేస్ట్ వాళ్ళకి తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈయన స్వతహా సినిమాటోగ్రఫర్ కాబట్టి ఆ ఫ్రేమింగ్ అవన్నీ కూడా మంచిగా తీసుకున్నాడు తనకు అనుకూలంగా.
ఓకే.
అండ్ అసలు విషయం బాగా మెచ్చుకోవాల్సింది ఏంటంటే ఇంత భారీ బడ్జెట్, కొంచెం భారీ బడ్జెట్ సినిమాయే అంటే సి ఇప్పుడు కేజీఎఫ్ తరహా ఎలివేషన్లు, ఆయుధాలు అవి ఇవి అంటే కొంచెం బడ్జెట్ సినిమానే.
భారీగానే పెట్టాలి పెట్టాల్సి వస్తుంది.
అట్లాంటి అత్యంత భారీ బడ్జెట్ సినిమాని ఇంతకుముందు టైగర్ నాగేశ్వర గురించి ఎందుకు చెప్పామంటే ప్రొడ్యూసర్లు ఇచ్చిన దాంట్లో వాళ్ళు చేశారు.
అవును అవును.
ఈవెన్ బింబిసారా కూడా ఇంకా ఎక్కువ పెడితే ఎక్కువ చెప్పొచ్చు, ఇచ్చిన దాంట్లో తీశారు. సో దీన్ని అట్లా కాదు, మనస్ఫూర్తిగా నిర్మాతలు వాళ్ళు ఎంత పెట్టారో తెలియదు కానీ నిర్మాణ విలువలకు మాత్రం ఎక్కడ మచ్చబెట్టాల్సిన అవసరమే లేదు. ఇక పాటల విషయానికి వస్తే అసలు ఎంత బాగున్నాయి మ్యూజిక్లు, ఆహా. ఇట్లాంటి మూవీస్కి మళ్ళీ బ్యాక్గ్రౌండ్ స్కోరు త్రూ అవుట్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ చెప్పాలి అంటే సినిమా అంతా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. అంటే ఎక్కువ ఎలివేషన్స్ అవి ఇవి ఉన్నప్పుడు సంథింగ్ ఎక్స్పెక్ట్ చేస్తారు, కూర్చోబెట్టాలి మనుషుల్ని అంటే.
ఓకే.
చివరి వరకు ప్రతి సెకండ్ సెకండ్కి ఆ మ్యూజిక్ని you can enjoy, goose bump తెప్పించే మ్యూజిక్.
okay.
మొత్తం టెక్నికల్ టీమ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనసు పెట్టి చేసిన సినిమా, ఆర్టిస్టులు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ప్రాణం పెట్టి చేసిన సినిమా ఈగిల్. అండ్ ఎలాగైతే అంచనాలు అంచనాలు లేకుండా సినిమాని అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అంచనాలు పెట్టుకోవద్దు ఇట్లాంటి వాటికి. బేసికలీ చాలామంది ఏదో పెట్టుకొని వెళ్తారు, వద్దు. అంచనాలు పెట్టుకొని వెళ్ళినా అంచనాలు లేకుండా వెళ్ళినా ఎలా వెళ్ళినా ఈగిల్ అనే సినిమాని రోజుకు నాలుగు గంటలు చూసినా తప్పులేదు, అంత బాగుంటుంది.
రైట్. అంటే ఇక్కడ ఏంటంటే చాలా వరకు ఇది యాక్షన్ ఓరియంటెడ్ సినిమా లాగా అనిపిస్తుంది. ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం దూరం అవుతారు ఈ సినిమాకి అని అంటున్నారు. నిజంగా వాస్తవమే అంటారా? అంటే ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఫ్యామిలీ కలిసి చూడలేదు అని అంటారా?
నేను అదే చెప్తున్నా, చాలామందికి ఇట్లా ఫ్యామిలీ చూడలేరు యాక్షన్ అంటారు కదా, ప్రతి ఒక్కరి లైఫ్లో తెలియకుండా ఎప్పుడో ఏదో ఒకటి జరుగుతుంది మా. సి ఇప్పుడు అమెరికాలో ఇందాక చెప్పిన ఇన్సిడెంట్, పిల్లోడు రోడ్డు మీద పోతుంటే అక్రమ ఆయుధాలు పెట్టుకొని ఎవరి దగ్గర ఉంటే పడపడపడ కాల్చేశాడు.
అవునవును.
వాడు ఒక సైకోనా ఏదో నాకు తెలియదు. ఇప్పుడు నువ్వు నేను కలిసి మార్కెట్కి వెళ్ళినా నన్ను ఎవడో కాల్చేసాడు అనుకో, అనుకోకుండా వాడు ఏదో చేయాలనుకుంటే నాకు వచ్చింది. ఎవరి లైఫ్లో అయినా తెలియకుండా సమ్ టైమ్స్ అవుతూ ఉంటాయి.
రైట్.
ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ఇట్లాంటి స్టోరీస్ని, ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు, అది మంచిదే. అట్లా అని చెప్పేసి యాక్షన్ ఎలిమెంట్స్ ఎక్కువగా ఉన్న సినిమా కాదు, ప్రతి ఫ్యామిలీ కూడా ఎంజాయ్ చేస్తుంది. అరే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరినీ ఎంటర్టైన్ చేసే సినిమాని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. ఇది పెద్ద ఫ్యామిలీ ఆడియన్స్ దూరం అవ్వాలి, వాళ్ళు దూరం అవ్వాలి, ఇట్లాంటి ఏం లేవు.
అండ్ ఈ సినిమాలో ప్లస్ అండ్ మైనస్ ఏంటి?
పర్ఫెక్ట్ మూవీ. సినిమాలో ప్లస్లు మైనస్లు, మైనస్ల గురించి మాట్లాడుకుంటే ఏం లేదు, మన మణిబాబు గురించే మాట్లాడాలి. కొన్ని గ్రాంధిక భాష ఎక్కువ వాడేసరికి అంటే చాలా బెంచ్ వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, అయినప్పటికీ కూడా ఆ సీన్ని బట్టి వాళ్ళకి అర్థమయ్యి ఎంజాయ్ చేస్తారులే, అది అది మంచి విషయమే అంతే.
ఓకే.
అసలు అదే మైనస్ కాదు అసలు, ఎక్కడ మైనస్ లేవు మా, ఏం చెప్పాలంటే Hundred percent cinema అంతా ప్లస్లో, ఎక్కడ మైనస్లో అయితే నాకైతే ఎక్కడ కనబడలా.
మొత్తం సినిమా మొత్తం Positive sir.
నువ్వు వేలు పెట్టి చూసినా కూడా నీకు కనబడదు, ల్యాగ్ లేదు, ఏం లేదు. అండ్ ఇలాంటి కథని కన్విన్సింగ్ వేలో చెప్పాలి అనేది అసలు ఎవరి వల్ల కాదు. మోస్ట్ ఎవరి వల్ల కాదు అంటే ఇన్ సెన్స్ వంద మంది డైరెక్టర్లు జస్ట్ ఫింగర్ కౌంట్ ఐదు ఆరుగురు మాత్రమే ఆ విధంగా చెప్పగలరు అంత నీట్గా.
రైట్ రైట్
సో తను సక్సెస్ అయ్యాడనే చెప్పుకోవచ్చు కార్తీక్.
ఓ ఓవరాల్గా ఫైవ్ ఫైవ్ స్టారింగ్కి మీరు ఎన్ని స్టార్స్ ఇస్తారు?
ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ ఫైవ్ బై ఫైవ్. దీంట్లో ఎక్కడ మైనస్లు లేవు, ఏమీ లేవు. అండ్ నెక్స్ట్ ఇంకా చెప్పాలంటే అసలు ఒక వంద రూపాయలు రెండు వందలు పెట్టి టికెట్ కొనేవాడికి మళ్ళీ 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 చూడాలనిపించేలాగా అసలు సీట్ ఎడ్జ్గా అసలు ఏంటి ఏం జరుగుతుంది ఒళ్ళు గగురు పుడిచేలాగా చూస్తాడు కదా, ఆ అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి దీంట్లో.
Okay.
ఎక్కడ మైనస్లు లేవు, మైనస్లు లేవు ఉంటే కదా మనం మాట్లాడుకోవడానికి, ఎక్కడ మైనస్లు లేవు.
సో మాస్ మహారాజా raviteja గారి కెరియర్లో బిగ్గెస్ట్ హిట్ అనుకోవచ్చు. అండ్ కలెక్షన్ల పరంగా కూడా ఇది మంచి కలెక్షన్స్ తెస్తుందని చెప్ చెప్తా చెప్పుకోవచ్చు మనం.
ఇంకా అదే నాకు ఈ ఒక్క హిట్ దానిలోనే కొంచెం ఉంటుంది. ఎందుకంటే మంచి మంచి సినిమాలు బోల్డ్ వస్తున్నాయి, కానీ అనుకున్నంత థియేటర్స్ రావు కొన్నిసార్లు.
ఓకే.
అట్లా అనుకున్నంత కలెక్షన్స్ వస్తాయి రాకపోవచ్చు, మనం చెప్పలేము. కానీ ఇది మాత్రం ఎక్సలెంట్ సినిమా. థియేటర్స్లో ఎవరికైనా అందుబాటులో లేకపోతే మళ్ళీ ఓటీటీలు కూడా ఉన్నాయి చూసుకోవడానికి.
Right
కానీ బండ్లు కట్టుకొని అయినా సరే పక్కూర్లో ఉన్నా సరే థియేటర్స్కి వెళ్ళి చూడాల్సినటువంటి అద్భుతమైన సినిమా అని చెప్పుకోవచ్చు.
right right thank you so much అండి.
Thank you so much.